జ్యోతిష్ శాస్త్రరీత్యా వృషభరాశి వారు ఉద్యోగ జీవితంలో బాగా రాణించాలంటే ముఖ్యంగా వీరు ఏంటంటే వీరికి మెయిన్ ప్రాబ్లం ఇగోనండి. దాన్ని గాని వీరు తగ్గించుకుంటే ఉద్యోగ జీవితంలో చాలా చక్కగా రాణిస్తారు. మొండిగా ప్రవర్తించే ధోరణి కూడా వీరు తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. అంటే నేను ఇంతే ఇలాగే చేస్తాను అని కాకుండా పై అధికారులతో, యజమానులతో మాట్లాడేటప్పుడు కొన్ని సందర్భాల్లో ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో అంటామే దాన్ని గుర్తించుకుని వెళ్ళే ప్రయత్నం చేయాలి. చాలా మంచిదని చెప్పవచ్చు. ముఖ్యంగా వీరు ఒంటరిగా కష్టపడి పనిచేయడం కన్నా కూడా ఒక టీంని మేనేజ్ చేయడంలో చక్కగా కూడా రాణిస్తారండి. అంటే ఏంటి, టీం లీడర్, మేనేజర్గా వీరు రాణిస్తారు. ఎందుకంటే ఎవరితో ఏ పని ఎప్పుడు ఎలా చేయించుకోవాలో ఈ వృషభరాశి వారికి బాగా తెలుసు అన్నమాట. అందువల్ల ఏంటంటే వీరు ఏ స్థాయిలో వీరి యొక్క ఉద్యోగ జీవితాన్ని ప్రారంభం చేసినా అంచెలంచెలుగా ఎదుగుతూ ముందుకు వెళ్తారు. ముఖ్యంగా ఒక టీం లీడర్గా, లేకపోతే ఒక సంస్థ అధిపతిగా, ఒక మేనేజర్గా వీరు చక్కగా కూడా రాణించగలుగుతారు అని చెప్పొచ్చు. కొన్ని సందర్భాల్లో వీరు ఉద్యోగ జీవితంలో ప్రమోషన్స్ లాంటివి బాగా రావాలి, ఇంక్రిమెంట్స్ రావాలి అని చెప్పి అనుకుంటే ఆఫీస్లో మామూలుగా చెప్తుంటాం కదండి, పాలిటిక్స్ ఎక్కువైపోయాయండి, మా కొలీగ్స్ నా మీద పాలిటిక్స్ చేస్తున్నారని చెప్తుంటాం మామూలుగా వాడుక భాషలో. అంటే ఏంటంటే తమ సహచర ఉద్యోగులు, తమ పై స్థాయి అధికారులు చేసేటువంటి పనుల వల్ల, కొన్ని నిర్ణయాల వల్ల వీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది.